హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ అని పిలిపించుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే మ్యారేజ్ చేసుకోవడమే లేటుగా చేసుకుంటారు. ఎందుకు అనంటే లైఫ్లో సెటిల్ అయినాక పెళ్లి చేసుకుందాంలే అని అబ్బాయిలు ఎలా ఆలోచిస్తారు అనంటే, వచ్చే అమ్మాయిని మనం మంచిగా చూసుకోవాలి అంటే చిన్న చిన్న అవసరాలైనా సరే తీర్చలేకపోతే నేను పెళ్లి చేసుకోవడం వేస్ట్ ఏమో అని చెప్పేసి తన కెరియర్ మీద ఫోకస్ చేసి సర్టెన్ వయసులో చేసుకోకుండా కొంతమంది 30+ వచ్చినా సరే పెళ్లి చేసుకోకుండా చాలామంది కూడా లేట్ మ్యారేజెస్ చేసుకుంటారు. అదే అమ్మాయిల్లో అయితే ఆడపిల్ల చదువుకుంది కదా, తను ఇండిపెండెంట్గా ఉండాలి అని చెప్పేసి ఏదో ఒక జాబ్ వచ్చిన తర్వాతే మ్యారేజ్ చేయాలి. ఎందుకంటే లైఫ్ అంతా ఒకేలా ఉండదు కదా. ఇన్ కేస్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా వాళ్ళ హస్బెండ్కి ఒక ఫినాన్షియల్గా సపోర్టివ్గా ఉండాలి అని చెప్పేసి అమ్మాయిలకి కూడా తొందరగా పెళ్ళిళ్ళు చెయ్యట్లేదు ఈ జనరేషన్లో. అంతకుముందు అయితే 10th inter అసలు కంప్లీట్ చేయగానే మ్యారేజెస్ చేసేసేవాళ్ళు. అబ్బాయికైతే 20 ఇయర్స్లోనే మ్యారేజ్ చేసేసేవారు. వాళ్ళు పిల్లలు గనేసి ఇంకా వాళ్ళు పెద్దగా అయిపోయినా సరే వీళ్ళ వయసులు చాలా చిన్నగా ఉండేటివి. ఇప్పుడైతే పూర్తిగా అలా ఏం లేదు, మొత్తానికే డిఫరెంట్. మ్యారేజ్ చేసుకోవాలి ఒక అమ్మాయి అయినా ఒక అబ్బాయి అయినా సరే మ్యాక్సిమం అమ్మాయి 25 క్రాస్ అయిపోయి 27, 28లో మ్యారేజెస్ చేసుకుంటుంది. అబ్బాయి అంతే 30+ అయిపోతున్నాడు ఇప్పుడైతే మాత్రం. అదొక మైనస్. అంటే పిల్లల కోసం పెళ్ళి చేసుకున్న తర్వాత కూడా మరి ఎందుకు అంటే ముందు ముందే ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే ఎలా అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, రేపు నా బిడ్డకి కూడా ఇప్పుడే దాచేద్దాం, ఇప్పుడే కూడబెట్టేద్దాం అని చెప్పేసి ఒక అబ్బాయి అంటే మేమిద్దరం ఓకే, కానీ ఇంకొక అబ్బాయి మా మధ్యలోకి వస్తే ఆ అబ్బాయికి ఎలాంటి లోటు ఉండకూడదు, ఆ పుట్టే వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలనే చెప్పేసి పెళ్ళే లేట్ మ్యారేజ్ చేసుకుంటారు. మళ్ళీ దానికి వచ్చేసి పిల్లల్ని కనడం కూడా దాన్ని పోస్ట్పోన్ చేస్తూ పోతారు. అది ఎలా అంటే పెళ్ళైన 3 ఇయర్స్ లేదంటే 5 ఇయర్స్ కూడా అవ్వచ్చు, అంత పోస్ట్పోన్ చేసుకుంటారు. అది ఎలాగో కూడా చెప్తాను వినండి.
చాలామంది పెళ్ళైపోయిన తర్వాత కన్సీవ్ అవుతారు, కొంతమంది అనుకోకుండా కన్సీవ్ అవుతారు. కానీ అక్కడే చాలా మిస్టేక్ చేస్తారు. ఎందుకు అది మిస్టేక్ అని నేను అంటున్నాను అంటే, కన్సీవ్ అయ్యాము, ఆటోమేటిక్గా కన్సీవ్ వచ్చింది కదా అని చెప్పేసి ఈ జనరేషన్లో ఆ ప్రెగ్నెన్సీని ఎవ్వరు కూడా కంటిన్యూ చేయాలి అని అనుకోవట్లేదు. వన్స్ కన్సీవ్ వచ్చిందంటే నా జాబ్కి అది అడ్డమవుతుంది, లేదంటే ఫినాన్షియల్ స్టేటస్ ఇప్పుడు అస్సలు బాగాలేదు, లేదంటే నా హస్బెండ్కి జాబ్ లేదు, నేను మాత్రమే జాబ్ చేస్తున్నాను, లేదు అంటే పిల్లల్ని చూసుకోవడానికి మేము సిటీలో ఉన్నాం కదా, పిల్లల్ని చూసుకోవడానికి కూడా ఎవరు లేరు, నేను ప్రెగ్నెంట్ అయిన నుంచి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళినంత వరకు కూడా చాలా 1-2 ఇయర్స్ నేను ఇంట్లోనే ఉండిపోవాలి, ఇదంతా చాలా లాంగ్ ప్రాసెస్ అని చెప్పేసి ప్రెగ్నెన్సీ వచ్చినా సరే చాలామంది అమ్మాయిలు ఈవెన్ వాళ్ళ హస్బెండ్ కూడా వాళ్ళ హస్బెండ్ కోఆపరేషన్తోనే మిస్క్యారీ అయిపోవడానికి ట్యాబ్లెట్స్ చాలామంది యూస్ చేస్తున్నారు. అది ఎంత చండాలమైన విషయం అంటే అది అనుభవించిన వాళ్ళకి, అది ఫేస్ చేస్తున్న వాళ్ళకి అడగండి, చెప్తారు. ఒక్కసారి అనుకోకుండా కన్సీవ్ వచ్చింది అంటే అది ఉంచేసుకోండి, అది పోవాలి అని ఒక్కసారి పిల్స్ వేసుకొని అది పోగొట్టేశారే అనుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది వచ్చినప్పుడు ఉంచుకోకుండా ఆ ప్రెగ్నెన్సీని తీసేయాలి, పోగొట్టేయాలి అనే తొందరలో మీరు పిల్స్ యూస్ చేస్తారు కదా, ఆ పిల్స్ యూస్ చేశారే అనుకోండి, ఆ తర్వాత మీరు ఎంత ప్రయత్నించినా కొన్నేళ్ళు అయిపోతుంది, కానీ మళ్ళీ ప్రెగ్నెన్సీ అవ్వాలి, మళ్ళీ నాకు కావాల్సినప్పుడు నేను తల్లిని అని అనిపించుకోవాలి, లేదంటే నేను అమ్మ నాన్న అనే ఒక ప్రమోషన్లో నేను ఉండాలి అని మీరు ఎంత ప్రయత్నించినా సరే మీకు ఆ దేవుడు కూడా సహకరించడేమో. అది ఎందుకు ఇంత బలంగా చెప్తున్నాను అనంటే, ఒక్కసారి ఆ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు, మీ మధ్యే ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకోండి. వన్స్ నాకు ఇప్పట్లో వద్దు, ఇప్పుడు వద్దు, మాకు లైఫ్ చాలా ఉంది, లైఫ్ అంతా పిల్లలు కనడమేనా అని మీరు ఒక్కసారి ఆలోచించి మిస్టేక్ చేసేసారు అంటే తర్వాత మీరు ఎంత అరిచి గోల పెట్టినా సరే పెళ్ళై 5 ఏళ్ళు 10 ఏళ్ళు అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే ఒక్కసారి ఆ పిల్స్ వేసుకున్న తర్వాత దానిలో ఉండే ఒక కెమికల్ ఏం చేస్తుంది అంటే, ఇన్ కేస్ మీకు 1-2 ఇయర్స్ తర్వాత మీకు ప్లానింగ్ ఉండొచ్చు, పిల్లలు అనే ప్లానింగ్ ఉండొచ్చు. కానీ ఆ టైంలో ఏమవుతుంది అంటే ప్రెగ్నెన్సీ వస్తుంది, మళ్ళీ మిస్క్యారీ అయిపోతుంటుంది ఆటోమేటిక్గా. అప్పుడు మీరు కావాలని చెయ్యరు, కావాలని చెయ్యకపోయినా సరే ఆ ప్రెగ్నెన్సీ వచ్చినా నిలబడదు. ఎందుకంటే మీరు అంతకుముందే ఆ పిల్స్ మీరు తీసుకొని ఉంటారు కదా. ఆ పిల్స్ ఏంటంటే దాని ప్రభావం మీకు ఒక 4-5 ప్రెగ్నెన్సీలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, కానీ నిలబడదు. ఒక 10 డేస్కి మీరు చెక్ చేసి, కొంతమంది అయితే అమ్మయ్య ఈ మంత్ ఆగింది నాకు, డేట్ ఆగింది అని చెప్పేసి చెక్ చేసుకునే లోపే, కొంతమందికి ఏంటంటే చెక్ చేసుకునే లోపే అది మిస్క్యారీ అయిపోతుంది. కొంతమంది ఏంటంటే చెక్ చేసుకుంటారు, హ్యాపీగా నేను కన్సీవ్ అయ్యాను అనే కొంచెం సంతోషంలో ఉన్న మళ్ళీ 2-3 డేస్ గడవగానే అది మిస్క్యారీ అయిపోతుంది. సో నేను అంటే చాలా మందిలో చూస్తున్నా ఇప్పుడేంటంటే ప్రెగ్నెన్సీ ఇంకా లేదా, ఊళ్ళో అడుగుతారు కదా చాలామంది, ఇంకా విశేషం ఏంటి లేదమ్మా, లేదంటే ఇంకా ఏం లేదా అని ఊర్లో మన అత్తయ్యలు మామయ్యలు చుట్టుపక్కల వాళ్ళు అలా ఏంటంటే ఎక్కువ సిటీలో ఇద్దరు జాబ్ చేసిన వాళ్ళు ఈ ప్రాబ్లమ్ని ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కెరియరే ముందు, తర్వాతే పిల్లలు అని చెప్పి ఆలోచించిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అందరూ అలానే ఉంటారు అని నేను చెప్పను, కానీ ఆ కొంతమందిలో చాలా వరకు ఇలాంటి ప్రాబ్లాన్ని ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. ఒక్కసారి వచ్చింది పొరపాటున నాకొద్దు అని చెప్పేసి దానంతట అది పోవడం వేరు, దానంతట ఆ ప్రెగ్నెన్సీ మిస్క్యారీ అయ్యి పోతే సరే ఇప్పుడు బాధపడినా సరే న్యాచురల్గా మళ్ళీ వస్తుంది. కానీ ఒక్కసారి ఆ పిల్స్ యూస్ చేసి పోగొట్టేసామంటే తర్వాత నరకం చూడాలి. కానీ ఎంత గింజుకున్నా సరే ఆ ప్రెగ్నెంట్ మళ్ళీ నిలబడాలి అంటే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా మీరు ఏ ప్రాబ్లం అయినా డాక్టర్ దగ్గర నిజమే చెప్పకపోతే మాత్రం వాళ్ళకి ఏ మెడిసిన్ ఇవ్వాలో కూడా ఫస్ట్ అర్థం కాదు. సో మీరేంటంటే ఇలాంటి పొరపాట్లు ఎవరైనా సరే మీరు చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా పలానా పలానా టైంలో నేను నాకు అప్పట్లో ప్రెగ్నెన్సీ వద్దనుకున్నాను మేడం అని డాక్టర్ వద్దు అనుకొని మేము ఇలా పిల్స్ తీసుకున్నాం, దానివల్ల ఏంటో తెలియదు కానీ చాలా మిస్క్యారీ అయిపోతుంది, వస్తుంది ప్రెగ్నెన్సీ వస్తుంది కానీ పోతుంది, నిలబడట్లేదు అనేది మీరు క్లియర్ కట్గా ప్రాబ్లం ఏంటి అనేది మీరు చెప్పండి. చెప్తే దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ లేదంటే దానికి సంబంధించిన మెడిసిన్ ఏదైనా ఇవ్వడం అనేది వాళ్ళు కూడా ఒక మీకు కొంచెం తొందరగా మళ్ళీ మీరు కన్సీవ్ అయ్యేలాగా వాళ్ళ పాత్ర కూడా కొంచెం వహిస్తారు కదా. మీరు అదంతా దాచేసి మాకు పెళ్ళయి 4-5 ఇయర్స్ అయిపోయింది కానీ ఇంకా పిల్లలు లేరు అని చెప్పినా సరే దానికి యూజ్ ఏమి ఉండదు. ఎందుకంటే డాక్టర్స్ దేవుళ్ళే అంటారు, కానీ ముందు ఏం జరిగిందో తెలుసుకునేంత దేవుళ్ళు కాదు కదా. సో ఏంటంటే మనం ఏదైనా మిస్టేక్ పొరపాటున పిల్లల విషయంలో కన్సీవ్ అవ్వాలి అనే విషయంలో ఎవరైనా సరే తప్పు చేస్తే మాత్రం దయచేసి అలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ చెయ్యొద్దు అని కోరుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ నాన్న అని పిలిపించుకునే అలాంటి వరం దొరకడమే చాలా అంటే చాలా గ్రేట్. అసలు ఆ బేబీ పుట్టినప్పుడు అసలు వాళ్ళు మనల్ని అమ్మ అని పిలిచినప్పుడు, వాళ్ళు అడుగులేసినప్పుడు, వాళ్ళు నడిచినప్పుడు, వాళ్ళు మాట్లాడినప్పుడు, ఇలాంటివన్నీ కూడా అది ఏంటంటే యాజ్ ఏ పేరెంట్గా నాకు తెలుసు. వాటిలో ఉండే సంతోషం మీరు ఒక్కసారి వద్దు అనుకొని బలవంతంగా ఆ ప్రెగ్నెన్సీని తీసేస్తే మళ్ళీ ఆ ప్రెగ్నెన్సీ రాకపోతే ఆ మాధుర్యాన్నే మీరు మిస్ అయిపోతారు, నిజంగా చెప్తున్నా. సో ఏంటంటే వద్దు అనుకునేటోళ్ళు ఏంటంటే మెడిసిన్ యూజ్ చేయకుండా ఎన్నో పద్ధతులు ఉంటాయి. సో ఏంటంటే మెడిసిన్ యూజ్ చేయకుండా ఉండే పద్ధతులను మాత్రమే మీరు ట్రై చేయండి. ఇన్ కేస్ మళ్ళీ కొంతమంది ఇదే మేము అలాంటి పిల్స్ ఏం యూజ్ చేయట్లేదు అక్క, లేదంటే మేము అలాంటి జాగ్రత్తలు ఏమీ మేము తీసుకోకపోయినా సరే మాకు న్యాచురల్గా కూడా పిల్లలు ఇంకా కొంచెం లేట్ అవుతున్నారు అనే వాళ్ళకి కూడా నా సైడ్ నుంచి నేను కొంచెం నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ నేను చెప్పాలి అనుకుంటున్నాను. సో అవేంటి అంటే, మీకు పీరియడ్స్ మొదలైన డే అంటే డే 1 నుంచి డే 14th count చేసుకుంటే 14thకి 2 డేస్ ముందు 2 డేస్ తర్వాత ఆ 5 డేస్లో గనక మీరు ఇంటిమేట్ అయితే మాత్రం ఆ టైంలో మీకు ఒక అంటే ఒకలాంటి మంచి ఎగ్స్ రిలీజ్ అవుతాయి. అండ్ ఓవులేషన్ కూడా అప్పుడే ఆ టైంలోనే జరుగుతుంది కాబట్టి కొంచెం తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్లు అయితే ఉన్నాయి. తప్పకుండా ఇదొకటి ప్రయత్నించండి. ఇంకొకటి ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ కిట్లానే ఇంకా మనకి ఓవులేషన్ కిట్స్ ఉంటాయి, ఆన్లైన్లో దొరికేస్తాయి. ఒకసారి సెర్చ్ చేయండి, ఓవులేషన్ కిట్స్ ఉంటాయి. ఆ ఓవులేషన్ కిట్ ఎట్లా అంటే మనకి డేట్ అవుతాం కదా, డేట్ అయిన తర్వాత 10th day నుంచి, 10th or 12th day నుంచి ఆ రోజుల్లో ఇప్పుడు మనం ప్రెగ్నెన్సీకి ఎలా అయితే యూరిన్ టెస్ట్ చేసుకుంటామో అలాగే 10th day దాటి నుంచి ఓవులేషన్ కిట్లో అది కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. అలా చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్నప్పుడు మీకు ఓవులేషన్ ఏ రోజు జరుగుతుంది అనేది మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకు అంటే సేమ్ ప్రెగ్నెన్సీ లాగానే 2 లైన్స్ వస్తే ఆ రోజు మీకు ఓవులేషన్ జరిగినట్టు. సో ఆ రోజు మీరు మీ పార్ట్నర్తో ఇంటిమేట్ అయితే గనక ప్రెగ్నెన్సీ తొందరగా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. సో ఏంటంటే మీరు 10th day నుంచి ఆర్ 16th 15th day వరకు కూడా డైలీ చెక్ చేసుకోండి. ఏ రోజు మీకు ఆ కిట్లో మీకు 2 లైన్స్ వస్తాయో ఆ రోజు కంపల్సరీ మీ పార్ట్నర్తో ఇంటిమేట్ అవ్వడానికి చూడండి. ఎందుకంటే అలా 2-3 మంత్స్ కనుక మీరు అలాగే ప్రయత్నిస్తే ఎవరైతే ప్రెగ్నెన్సీ కొంచెం కావాలి, ఇప్పుడు ఈ టైంలో మాకు ప్రెగ్నెన్సీ వస్తే బాగుండు అనే ఆశగా ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఇలాంటి టిప్స్ పాటిస్తే కనుక పెద్ద పెద్ద ప్రాబ్లమ్ అయితే మనం ఎట్లనో సాల్వ్ చేయలేము. కానీ ఒకవేళ మీ ఎగ్స్ ఏ టైంలో రిలీజ్ అవుతాయో ఆ టైంలో మీరు కలవలేకపోవడం, లేదంటే మీకు ఏ రోజు అయితే ఓవులేషన్ జరుగుతుందో ఆ రోజు మీరు కలవలేకపోవడం, అలా ఏమైనా జరిగినప్పుడు కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటుంది. సో కొంచెం లేట్ అవుతుంటుంది. లేట్ 30స్లో 30+ ఉన్న వాళ్ళు ఏంటంటే తొందరగా ఆ టైంలో ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది కాబట్టి తొందరగా కన్సీవ్ అవ్వరు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి టిప్స్ అయితే చాలా చక్కగా ఉపయోగపడతాయని అనే హోప్తోనే నేను ఈ టిప్స్ మీకు ఇచ్చాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చి మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా వీడియో ఎండింగ్లో ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నా వీడియోని చూసి ఇంకా నా సబ్స్క్రైబర్ కాని వాళ్ళు మాత్రం తప్పకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయాలని మాత్రం కోరుకుంటున్నాను.
మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకొక మంచి టాపిక్తో, మీకు యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో తప్పకుండా నేను మీతో మాట్లాడతాను. సరేనా? అంతవరకు హ్యాపీగా, హెల్తీగా, పాజిటివ్గా ఆలోచిస్తూ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని కోరుకుంటున్నాను.